ఐదు సంవత్సరాలలో అక్షరాల మొత్తం ఆంధ్రప్రదేశ్ లో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నలభై ఎనిమిది లక్షల ఇల్లులు
తిప్పే చీర జాకెట్ వదిలేసాం మేము, పూలు వేసేస్తాము. వేసేసి కేశవ రెండు మాటలు మాట్లాడేస్తే.
ఓబ్లో తీసుకున్నా.
ఎక్కడన్నా కానీ ప్రథమ పౌరుడు.
కొంచెం అది అదే ఈరచ్చు.
ఆహా, టెంకాయ కొట్టేయి, కొట్టేసి లాస్ట్లో వదిలే. టెంకాయ కర్పూరం ఇచ్చేసి లాస్ట్లో వదిలే. జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. జై జగన్. వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్. జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్ వైఎస్ఆర్. అరుమమ్మ అరస్తా ఉండేది.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
నాయకత్వం, మన కృష్ణమూర్తి అన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్.
ఏ వెంకటేగౌడ్ నాయకత్వం చెప్పరా? వెంకటేగౌడ్ ఎమ్మెల్యే,
ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారి నాయకత్వం, మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారి నాయకత్వం.
ఏ మైకుల మీద ఎవరు చల్తాడు?
జై జగన్ అరుమమ్మ.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అందరూ శైలి పైకి ఎత్తంట. వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. వెంకట
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అందులో భాగంగా ఈరోజు బైరెడ్డిపల్లి మండలానికి హంద్రీనీవా నీళ్లు రావడం, కృష్ణా నీళ్లు రావడం చాలా సంతోషం.
దగ్గరికి రండి.
గతంలో చెప్పిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకున్నారు. కుప్పం ప్రజలకు తాగునీటికి సాగునీటికి నీళ్లు ఇస్తాను ఎలక్షన్ ముందరే అనేసి ఆ మాట నిలబెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గంగాదేవికి హారతిస్తూ ఆయనకు ఎల్లవేళలా ఆమె తోడు, ప్రజల తోడు ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట మాట ఇస్తే మాట తప్పడు, మాట తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన ఎన్నో పథకాల ద్వారా ప్రజలందరూ కూడా ఈరోజు సుభిక్షంగా ఉన్నారు. ఆయన రాజ్యంలో వర్షాలు బాగుపడుతున్నాయి, రైతులకు పంటలు బాగుపడుతున్నాయి, సకాలంలో రైతులకు రైతు భరోసా అందిస్తున్నాడు, పిల్లలకు అమ్మఒడి ద్వారా డబ్బులు అందిస్తున్నాడు. ఆయన ఎప్పుడూ మనకు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఈ పథకాలన్నీ ఇలాగే కొనసాగుతాయి. ప్రజలు, రైతుల యొక్క ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలా. గతంలో రాజశేఖర రెడ్డి గారు కృష్ణా నీళ్లు మన రాయలసీమకు అంది, ఆయన రాయలసీమ వ్యక్తి కాబట్టి రాయలసీమ కృష్ణా నీళ్లు మనకు అందించాలని హంద్రీనీవా ద్వారా కాలువలన్నీ కుప్పం వరకు, బైరెడ్డిపల్లి వరకు తవ్వారు జగన్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన కొడుకు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి మనకందరికీ కూడా రైతులకి సాగునీటికి తాగునీటికి నీళ్లు అందివ్వడం, మన బైరెడ్డిపల్లి మండలంలో కూడా అనుసంధానం అవుతాయి చెరువులన్నీ కూడా. తద్వారా రైతులందరూ ఆర్థికంగా బాగా ఎదుగుదల ఉంటుంది, రైతులు సు సుభిక్షంగా ఉంటారు. రైతులు సుభిక్షంగా ఉంటే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మీ యొక్క ఆశీర్వాదం, రైతుల యొక్క ఆశీర్వాదం, మహిళల యొక్క ఆశీర్వాదం ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
జై జగన్, జై జై జగన్.
మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల ముందు ఇదే ప్రాంతంలో పక్క మండలంలో గంగవరం మండలంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎన్నికల స్టంట్ నీళ్లు వదిలినారు.
జై జగన్.
ఇది ఎన్నికల స్టంట్ నీళ్లు కాదు, శాశ్వతంగా పూర్తి స్థాయిలో ఈ నిర్మాణం పూర్తి జరిగింది. గతంలో మాదిరి బాడుగ మోటార్లు కాదు, బాడుగ ట్రాన్స్ఫార్మర్లు కాదు, ఈరోజు అన్నీ కూడా పర్మనెంట్గా స్ట్రక్చర్స్ అన్నీ పూర్తి స్థాయిలో చేసి నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఏదైతే స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు హంద్రీనీవా సృజల స్రవంతి ద్వారా రాయలసీమని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో శ్రీశైలం బ్యాక్ వాటర్ పలమనేరు నియోజకవర్గం దాకా తీసుకొని వస్తే దాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రామచంద్రారెడ్డి గారి సారథ్యంలో కుప్పానికి ఏదైతే ఎన్నికల లోపే నీళ్లు ఇస్తామనే మాట నిలుపుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు పూర్తి స్థాయిలో మోటార్ల నిర్మాణం కానీ, ట్రాన్స్ఫార్మర్ల నిర్మాణ నిర్మాణం కానీ, అంటే పూర్తి స్థాయిలో ఎత్తిపోతల పథకాలు పూర్తి చేసి ఈరోజు కుప్పానికి నీళ్లు వదిలిన సందర్భంగా బైరెడ్డిపల్లి మండలంలో కృష్ణా నీళ్లు హంద్రీనీవా ద్వారా ప్రవేశించిన సందర్భంగా ఇక్కడ స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులతో, రైతులతో కలిసి పూజలు చేయడం జరిగింది.
వాడిని కొంచెంసేపు ఆఫ్ చేయమని చెప్పిన.
ఏదైతే ఎన్నికల ముందు మాటిచ్చినాడో హంద్రీనీవా నీళ్లు పూర్తి స్థాయిలో చిత్తూరు జిల్లాకు తీసుకొచ్చి కుప్పం వదులుతామని మాట నిలుపుకున్నందుకు మాట తప్పడో మడమ తిప్పడు అనే నినాదాన్ని ప్రూవ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ హంద్రీనీవా సృజల స్రవంతి ద్వారా ఏదైతే కృష్ణానది నీళ్లు వస్తూ ఉన్నాయో ఇవంతా కూడా పూర్తి స్థాయిలో రైతులకి చెరువులు నింపడం కానీ, బోర్లు రీఛార్జ్ కావడం కానీ అన్నీ కూడా త్వరలో జరుగుతాయి. దీన్నంతా కూడా రైతులు గమనించి మీ ఆశీర్వాదం ఎప్పుడూ జగనన్నకు పెట్టాలని కోరుకుంటా ఉన్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, వెంకటయ్య గౌడ్ గారి నాయకత్వం, వెంకటయ్య గౌడ్ గారి నాయకత్వం, మనం మొగసాల కృష్ణమూర్తి రెడ్డప్ప గారి నాయకత్వం. జై జగన్.
ఉండు రమ్మా, రెండు మాటలు
నేను ఈరోజు మొట్టమొదటిగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అందులో భాగంగా ఈరోజు బైరెడ్డిపల్లి మండలానికి హంద్రీనీవా నీళ్లు రావడం, కృష్ణా నీళ్లు రావడం చాలా సంతోషం.
కొంచెం గట్టి రా, దగ్గరికి రండి.
గతంలో చెప్పిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకున్నారు. కుప్పం ప్రజలకు తాగునీటికి సాగునీటికి నీళ్లు ఇస్తాను ఎలక్షన్ ముందరే అనేసి ఆ మాట నిలబెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గంగాదేవికి హారతిస్తూ ఆయనకు ఎల్లవేళలా ఆమె తోడు, ప్రజల తోడు ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట మాట ఇస్తే మాట తప్పడు, మాట తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన ఎన్నో పథకాల ద్వారా ప్రజలందరూ కూడా ఈరోజు సుభిక్షంగా ఉన్నారు. ఆయన రాజ్యంలో వర్షాలు బాగుపడుతున్నాయి, రైతులకు పంటలు బాగుపడుతున్నాయి, సకాలంలో రైతులకు రైతు భరోసా అందిస్తున్నాడు, పిల్లలకు అమ్మఒడి ద్వారా డబ్బులు అందిస్తున్నాడు. ఆయన ఎప్పుడు మనకు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఈ పథకాలన్నీ ఇలాగే కొనసాగుతాయి. ప్రజలు, రైతుల యొక్క ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలా. గతంలో రాజశేఖర రెడ్డి గారు కృష్ణా నీళ్లు మన రాయలసీమకు అంది, ఆయన రాయలసీమ వ్యక్తి కాబట్టి రాయలసీమ కృష్ణా నీళ్లు మనకు అందించాలని హంద్రీనీవా ద్వారా కాలువలన్నీ కుప్పం వరకు, బైరెడ్డిపల్లి వరకు తవ్వారు జగన్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన కొడుకు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి మనకందరికీ కూడా రైతులకి సాగునీటికి, తాగునీటికి నీళ్లు అందివ్వడం, మన బైరెడ్డిపల్లి మండలంలో కూడా అనుసంధానం అవుతాయి చెరువులన్నీ కూడా. తద్వారా రైతులందరూ ఆర్థికంగా బాగా ఎదుగుదల ఉంటుంది. రైతులు సు సుభిక్షంగా ఉంటారు. రైతులు సుభిక్షంగా ఉంటే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మీ యొక్క ఆశీర్వాదం, రైతుల యొక్క ఆశీర్వాదం, మహిళల యొక్క ఆశీర్వాదం ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
జై జగన్, జై జై జగన్.
మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల ముందు ఇదే ప్రాంతంలో పక్క మండలంలో గంగవరం మండలంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎన్నికల స్టంట్ నీళ్లు వదిలినారు. ఇది ఎన్నికల స్టంట్ నీళ్లు కాదు, శాశ్వతంగా పూర్తి స్థాయిలో ఈ నిర్మాణం.